హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మనల్ని కలవడానికి అని చెప్పేసి ఎంకేటీవీ సబ్స్క్రైబర్ అయిన సన్నీ అమెరికా నుంచి కరీంనగర్, కరీంనగర్ నుంచి ఇక్కడికి మమ్మల్ని కలవాల కలవాలనేసి ఇంకా కన్నయ్యని మిల్కీని చూడాలని చెప్పేసి మరీ మరీ ఇక్కడికి రావడం అనేది జరిగింది. తను అమెరికాలో ఉండి ఈ పల్లెటూర్లని, ఈ వెదర్ని, ఈ గ్రీనరీ ఇదంతా చాలా మిస్ అవుతూ ఉంటాడట. అది మా వీడియోలో చూస్తూ ఎప్పటికీ ఆనందపడుతూ ఉంటాడట. ఇంకా కరీంనగర్ అవ్వడం వల్ల మా స్లాంగ్ వాళ్ళంతా చాలా కనెక్ట్ అయిపోయి ఎన్నో సంవత్సరాల నుంచి మా వీడియోలు చూస్తూ ఎప్పటికీ మమ్మల్ని కలవాలనేసి అనుకుంటా ఉంటాడట. ఇన్ని రోజులకి కుదిరిందనమాట. అది ఇక్కడ వచ్చేసి సన్నీ అనమాట.
హాయ్, నమస్తే.
వచ్చినోడు ఉట్టిగా రాకుండా కొన్ని సామాన్లు పట్టుకొని వచ్చిండు. నన్ను చాక్లెట్లు, నన్ను అమెరికా చాక్లెట్లు పట్టుకొచ్చిండు.
ఆ పిల్లల కోసం అని చెప్పి మళ్ళీ పిల్లల హెల్త్ ఖరాబ్ కావద్దని చెప్పేసి డ్రై ఫ్రూట్స్ చాక్లెట్లు మరీ మరీ వాళ్ళ అక్కకు ఫోన్ చేసి సర్చ్ చేసి మరీ మిల్కీ కన్నయ్య కోసం చాక్లెట్స్, ఇంకా నా కోసం లిప్స్టిక్స్. నేను అంత మేకప్ మీద ఎక్కువ దృష్టి పెట్టా, కాకపోతే అమెరికా నుంచి వచ్చేటప్పుడు అంతకింత గిఫ్ట్లు పట్టుకొని వస్తారు అన్నట్టు అట్లా
పట్టుకొస్తారు. అట్లా కాదు, జర లిప్స్టిక్ పెడతాడన్నా కలర్ అన్న కనబడుతుంది అనుకొని అట్లా పట్టుకొచ్చిండు.
ఇగో అట్లా పట్టుకొచ్చిండు. ఇంకా ఇలా పన్నెండు లిప్స్టిక్లు ఉన్నాయి. ఇవన్నీ ఒడేయడానికి ఒక పది సంవత్సరాలు పడుతుంది కావచ్చు నాకు.
నేను వేసుకునే వేసుకుంటానా అని చెప్పి నాకు టీ షర్ట్ పట్టుకొచ్చిండు. ఎప్పటికి వేసుకునే కనబడుతున్నట్టున్నాయి, నేను చూసుకుంటలేను. జర నాకు కూడా నాలుగైదే ఉన్నట్టున్నాయి, అందుకని ఇక నేను ఇది కాచాలి రెండు మూడు స్కిట్లలో వాడతా.
ఇట్లా మా కోసం గిఫ్ట్లు పట్టుకొని మమ్మల్ని కలవాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటా ఉన్నాడట సన్నీ. సన్నీ అందరికీ హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్ అందరికీ.
నీ పేరు అను సన్నీ, నీ పేరు పూర్తి పేరు సన్నీ అయినా? సన్నీ అంటే ఇంకేమైనా ఉన్నదా?
నా పేరు సోహన్ రెడ్డి. కానీ కానీ నాకు ఆ పేరు ఇష్టం ఉండదు అనమాట.
సోహన్.
మా మమ్మీ డాడీకి ఇష్టము.
ఓహో
సో నేను అందరికీ సన్నీ అని చెప్పుకుంటా. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయినా సన్నీ రెడ్డి అని ఉంటుంది అన్నీ. సో అన్ని అన్నీ సన్నీ సన్నీ అని అలవాటు అయిపోయింది.
ఓహో సన్నీ సన్నీ, ఓహో.
సన్నీ
ఇంకా అమెరికా ఇప్పుడు మాస్టర్స్ చదవాలి తినవు కదా, అంటే మాస్టర్స్ అంటే ఏంటిది? మాస్టర్ అంటే ఇక నువ్వు మాస్టర్ అయిపోతావా?
అంటే అట్లా కాదు, బీటెక్ తర్వాత ఆ, ఇంకా ఇప్పుడు ఇక్కడ ఎంబీఏ, బీకామ్, ఎంబీఏ అవన్నీ ఉంటాయి కదా, ఇది కూడా అంతే సేమ్.
మరి ఇక్కడ నేను చదువుకోవట్లేవు, నువ్వు అక్కడ దాకా పోయి ఏం చదువుతాను?
అంటే నాకు ఇంట్రెస్ట్ ఇక్కడ లేదు, అక్కడ అక్కడనే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి.
ఇక్కడ లేని ఇంట్రెస్ట్ అక్కడేం పుట్టింది?
అంటే ఎట్లా అంటే లైక్ టెక్నాలజీ పరంగా చూసుకున్నాను నేను. అంటే నా కోర్స్ పరంగా ఇప్పుడు నేను డిగ్రీ బీకామ్ సైడ్ వెళ్ళి ఎంబీఏ సైడ్ చూసుకోవాలంటే లైక్ గవర్నమెంట్ జాబ్ అట్లా పోదాం అనుకుంటే నేను ఇక్కడనే ఉండేటోడిని. బట్ సాఫ్ట్వేర్ నాకు ఇక్కడ ఇంట్రెస్ట్ లేదు, అందుకే నేను అటు వెళ్దాం అనుకున్నా. అంటే జస్ట్ స్టడీ చేసి స్టడీ చేసి వద్దామనే ఉంది, ఇంకా చూడాలి ఏమవుతుందో. మ్యాథ్స్ అయితే స్టడీ చేద్దామనే వెళ్ళినా నేను ఇప్పుడైతే.
ఇగో అందరు గట్లనే పోతారు. ఆడికి పోయిన తర్వాత అక్కడ వెదరు అదంతా మంచిగా నచ్చుతుంది, ఇక అక్కడనే ఉందాం అనుకుంటారు.
సలైన వాతావరణం సలసలగా ఉంటే ఇక్కడికి వస్తే ఉడకపోతుంది అనిపిస్తుంది, ఎండలు కొట్టి చెమట పట్టింగ్స్ అవుతుంది, మళ్ళీ అటుమొక్కనే పోతారు.
ఇక అక్కడనే ఉద్యోగం చేసుకుంటే అక్కడనే ఉంటారు కావచ్చు.
అంతేనా? నువ్వు చేసేది అదే కావచ్చు, ఇక పోతానే పోతా అంటే అంతేనా?
తెలు నేను ఏది ఇగో జరిగేది జరుగు
ఇప్పటికైతే అనుకుంటాడట.
ఇదేంద్ర కూర్చొని పెట్టి ఏదో అడుగుతారని ఇట్లా ఇట్లా చూస్తాడు.
అంటే జరిగేది జరుగుతుంది.
ఆ,
అది ఇంకా నేనేం జరిగేది ఎట్లా జరుగుతూనే ఉంటుంది, నేను చేసుకుంటూనే పోతా. ఇక ఇదని ఏం ప్లాన్ చేసుకోలేదు.
అదే. ఆ, నువ్వు చదువులో మంచిగా రానిచ్చి నీకు మంచి ఉద్యోగం రావాలని మేమైతే కోరుకుంటాం.
రావాలని మాస్టర్ చదివి ఆ మాస్టర్ పూర్తిగా మంచిగా చదివి మాస్టర్ కావాలని కోరుకుంటాము.
ఆ.
Thank you, thank you.
ఆ, ఇంకా కొన్ని విషయాలు మాకు అమెరికా గురించి అంతగా తెలియదు నిజంగానే. అంటే మా సంటోళ్ళు దబ్బున పల్లెటూర్లు ఉన్నోళ్ళు అమెరికాకి వెళ్ళాలి అని అనుకుంటే, దబ్బున వెళ్ళాలనుకుంటే అంత బడ్జెట్ పెట్టగలుగుతామా? ఎంత ఆ టికెట్ రేట్లు ఎట్లుంటాయి, ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి అక్కడికి వెళ్ళాలి అంటే? మేము ఒకవేళ ఇరవై రోజులు అట్లా అక్కడికి వెళ్ళాలి అని దబ్బున అనుకుంటే ఎంత ఖర్చు వస్తుంది సన్నీ?
అంటే అక్కడ ఇప్పుడు ఎట్లా అంటే అక్క వీసాస్ ఉంటాయి, types of visas.
ఆ,
Visiting visa అని కొన్ని ఉంటాయి.
ఆ,
ఆ, ఇప్పుడు బీ వన్ బీ టూ అని పేరెంట్స్ వీసా ఉంటుంది.
ఆ,
ఇప్పుడు మా మమ్మీ డాడీ are ఎవరన్నా పిల్లల ఉంటే వాళ్ళ mummy daddy B one B two visa అని ఉంటుంది, టెన్ ఇయర్స్ అట్లా రావచ్చు.
ఉమ్, ఆ, ఉమ్,
కో- అట్లా వస్తే ఏంటంటే మీరు టెన్ ఇయర్స్లో ఎన్నిసార్లనన్నా రావచ్చు.
ఉమ్.
బట్ అన్ని అన్ని ఇంకా
ఆ వీసాకి మనం ఏమైనా ఖర్చు చేసి ఉంటుంది, పైసలు పెట్టన్నా?
ఆ ఉంటుంది. అంటే ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు వస్తుర్రు అంటే ఇద్దరికి ఒక జాయింట్ అకౌంట్ తీస్తారు, వీసా అకౌంట్. ఒకళ్ళకి పదహారు వేలు పదహారు వేలు ముప్పై రెండు వేలు. అది ఓన్లీ వీసా వీసా ఫీజు అంతా మొత్తం. ఇంకా మీరేం కట్టుడు ఉండదు.
అంటే అక్కడ ఏం చేస్తామని అడుగుతారా?
ఆ, అడుగుతారు మీరు ఎందుకోసం పోతున్నారు ఏ-
ఉట్టికే తిని సపరేట్ ఉండడానికి వస్తాను అని చెప్తే ఓకేనా? ఏం కదా.
అంటే అట్లా కాదు. ఆ, ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే ఫార్మర్ మెయిన్ మెయిన్ ఫార్మర్కి వీసా ఖచ్చితంగా వస్తుంది, గవర్నమెంట్ జాబర్కి కూడా ఖచ్చితంగా వస్తుంది వీసా. ఎందుకంటే
వీళ్ళు ఎట్లాగ ఎక్కువ రోజులు ఉండరు కదా, మరి ఎక్కువ రోజులు ఉండరు కదా వీళ్ళకి వస్తుంది. మరి మిగతా వాళ్ళ పరిస్థితి అసలు తిరిగేటోళ్ళే ఎక్కువ రావాలని చూస్తారు కదా, అక్కడికి వచ్చి సరదాగా ఎంజాయ్ చేయాలి, తిరగాలి, ఓ రెండు నెలలు నాలుగు నెలలు అక్కడ ఉండాలి.
అంటే మిగతా వాళ్ళ పరి అంటే ఉంటుంది. వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు అడుగుతారు, వాళ్ళు అడిగిన దానికి మనం కరెక్ట్ సమాధానం ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళు కన్విన్స్ కాలేకపోతే రిజెక్ట్ చేస్తారు వీసా. అట్లా
ఆహాహాహా.
ఆహా,
అంటే వాళ్ళకి అనిపించాలి ఈయన జస్ట్ చూడడానికి మాత్రమే పోతున్నాడు, చూసి వెనకకు వస్తాడు అన్నట్టే ఉండాలి.
ఖర్చు ఉండాలి.
అక్కడ ఉన్నట్టు ఉంటాడు అనిపిస్తే మాత్రం రిజెక్ట్ చేస్తారు వీసా.
ఉంటే వాళ్ళకేమైతుంది అసలు మరి?
ఆ, ఉన్- వాళ్ళ దేశం కదా, ఏ అక్కడ వాళ్ళ వాళ్ళు జస్ట్ వాళ్ళ వాళ్ళది ఎవరు ఇట్లా మొత్తం అక్కడ స్మగ్లింగ్ లాగా చేయొద్దు యా
ఉంటే ఆక్రమించుకుంటారని వాళ్ళు ఆశ కావచ్చు.
ఉమ్.
అట్లా ఆ ఉద్దేశంతో.
ఆ, మరి ఖర్చు సంగతికి వస్తే సన్నీ?
ఖర్చు ఎట్లా అంటే ఇంకా మీరు వస్తే అవుతుంది ఒక వారానికి ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ అవుతుంది పక్క.
వారానికా?
ఇక
అంటే ఫ్లైట్ ఖర్చు
మేము మేము సంవత్సరం మొత్తానికి సంవత్సరం మొత్తానికి అవుతుంది మాకు సంవత్సరం. ఇగో సన్నీ మా పరిస్థితి.
అంటే మీరు వచ్చి మీ అంటే మీరు ఫ్లైట్ ఫ్లైట్ టికెట్ తొందరగా బుక్ చేసుకుంటే మాత్రం ఇద్దరు కలిపి రెండు లక్షలు అప్ అండ్ డౌన్ పడుతుంది.
బాబు
మీరు వారం ఉంటే ఇంకా నేను ఇంట్లో కూర్చుంటే జస్ట్ తినుకుంటుంటా అంటే ఇంకా మీ తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఏం ఖర్చు కాదు. నేను తిరుగుతా వారం వారం ట్రిప్ పోతా అని అంటే మాత్రం
అక్కడ దాకా వచ్చినప్పుడు సపరేట్ కూర్చున్నా ఇంట్లో అక్కడ చూడడానికి వచ్చే అంతగానం.
అంటే ఇక కొందరు ఉంటారు కదా పేరెంట్స్ విజిటర్స్, వాళ్ళ వైఫ్ ఆర్ వాళ్ళ పిల్లలు are ప్రెగ్నెంట్ అయితే గిట్ట వస్తారు కదా, అట్లయితే ఏం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్. పిల్లల కోసం పోతారు. ఆ, ఆ, ఆ.
ఒకవేళ తిరగడానికి వస్తే మాత్రం పక్కా ఒక ఏడు ఏ ఫిఫ్టీన్ డేస్కి ఒక సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ లెగుస్తాయి పైకి.
నీకు అన్నం మంచిగా అన్నం దొరుకుతుందా? మంచిగా రోజు అన్నం తింటానవా?
అన్నం ఏమన్నాము అక్కడ ఇంకా దొరికింది తినాలి. దా- ఉమ్.
ఇప్పుడు నువ్వు పోయి సంవత్సరం అవుతుంది కదా, సంవత్సరంలో నువ్వు ఎన్నిసార్లు అంటే అన్నం రోజు వంట చేసుకొని తింటావా? మరి అన్నం దొరికితే
అంటే నేను కాలేజ్లో వర్క్ చేస్తా, అంటే మాకు అలో ఉంటుంది ఓన్లీ ట్వంటీ అవర్స్ చేయడానికి, నేను అదొకటే చేస్తా. సో నాకు కాలేజ్లో ఫుడ్ ఉంటుంది, అది తింటా. లేకపోతే నేను ఆ, దీన్ని ఏమంటారు, మాకు ఇంట్లో రైస్ కుక్ చేసుకుంటాం, అదే తింటా.
ఇంట్లో అంటే మళ్ళీ మీకు రూమ్ ఉంటుందా ఒక ఇల్లు?
నేను మేము అపార్ట్మెంట్లో ఉంటాము.
ఓహో, ఎంతమంది ఎంతమంది కలిపి ఉంటారు?
అపార్ట్మెంట్ మేము సెవెన్ మెంబర్స్ ఉంటాం అపార్ట్మెంట్లో.
సెవెన్ మెంబర్స్ కలిపి ఉంటారా? ఆహా, నయమే.
అంటే Double bedroom.
ఎంత మీకు ఎంత
అపార్ట్మెంట్కి ఎంత?
అపార్ట్మెంట్కి మన ఇండియా ఖర్చు వచ్చేసి లెన్- రెండు లక్షలు రెంట్ నెలకు.
వామ్మో!
నెలకా?
ఉమ్,
మంచిగానే ఉంటుంది పాటు.
ఇండియా అంటే మనం ఇక్కడ భారతదేశంలో ఉన్న వాళ్ళం ఖచ్చితంగా భూములు కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు, లేకపోతే ఇంకేదన్నా అట్లా ఇన్వెస్ట్ చేయొచ్చు అని అనుకుంటాం. అన్నన్ని లక్షలు పెట్టి అమ్మో అక్కడ ఉండు అంటే డాలర్ వాల్యూ కూడా అక్కడ అట్లనే ఉంటుంది కదా, మన కరెన్సీతో చూసుకుంటే అక్కడ ఖర్చులు ఎక్కువనే, సంపాదన కూడా ఎక్కువనే అట్లా ఉంటుంది.
అంతే. ఆ.
ఇప్పుడు ఖర్చు పెట్టడానికి వేయండి, సంపాదించడానికి వేయండా అంటే చదువుకోవడానికి ఖర్చు పెట్టడానికి?
<laughs> ఆ చదువుకున్న తర్వాత మంచి ఉద్యోగం కూడా వస్తుంది కదా బావా.
మంచి ఉద్యోగం తక్కువనే చేస్తావు, ఇక్కడనే చేస్తానంటాను కదా, ఇక్కడ చేస్తే తక్కువనే కదా మరి.
అదే అదే వాళ్ళ వాళ్ళ
మళ్ళీ ఏమన్నా అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే అక్కడనే చేస్తా అంటాడు కావచ్చు, ఇది మాట్లా ఇట్లా మాట్లాడుతున్నాం కాబట్టి.
ఆహా లేదు, ఈడికే వస్తా నేను.
ఆ, అవును సన్నీ, నీకు ఇండియా బెస్ట్ అనిపించిందా అక్కడికి పోయిన తర్వాత? ఈ సంవత్సరం గ్యాప్లో అమెరికాలో ఏం నచ్చినాయి అంటే అమెరికాలో ఏం నచ్చినాయి, నచ్చనివి ఏంటివి?
అంటే కొన్ని విషయాలలో ఏంటంటే ఇప్పుడు మెయిన్ ఇండియన్ ఫుడ్ ప నేనైతే అమెరికన్ ఫుడ్కే అలవాటు. ఇండియాలో ఉన్నప్పుడు కూడా బర్గర్, పిజ్జా ఇవే తింటా కాబట్టి నాకు ఫుడ్ పరంగానైతే ఏం లేదు.
పిజ్జా లేదు.
ఆ, మా రూమ్మేట్స్కి పాపం ఇండియన్ ఫుడ్ వాళ్ళకి చాలా ఇష్టము.
ఉమ్.
బట్ వాళ్ళకి నేను ఆ లోటు తీరుస్తున్నా, చేస్తా ఇండియన్ ఫుడ్ ఇంట్లోనే నే నేనే చేస్తాను ఇండియన్ ఫుడ్.
ఆ, కుక్ చేస్తావు. ఆ, ఆ,
మిర్చి బజ్జీ అని, సర్వపిండి అని ఇవన్నీ చేస్తా.
ఆ.
ఫెస్టివల్స్ కూడా అన్నీ జరుపుకుంటాం. ఫెస్టివల్స్ మెయిన్ మా ఫుల్. అసలు మేము వినాయక చవితి అసలు ప్లాన్ చేసుకోలేదు లాస్ట్ ఇయర్. మేము వెళ్ళినాక వన్ మంత్కి ఆ రోజు ఫుల్ అసలు ఇంకా బెంగ బెంగ ఉంది, ఫస్ట్ ఫెస్టివల్ కదా, ఎవరు లేరు ఏంటి అని ఆలోచించినాం.
ఆహా. ఉమ్.
బట్ సడన్గా మా రూమ్లోనే సెవెంటీ మెంబర్స్ మేము స్టేజ్ పెట్టుకొని సేమ్ అక్కడ మనకి ఇక్కడ అయ్యగారు మంత్రాలు ఎట్లా చదువుతారో అక్కడ స్పీకర్లో మంత్రాలు పెట్టుకొని మంచి అందరం ఎంజాయ్ చేసినాం వినాయక చవితి.
ఆహా.
సో ఫెస్టివల్స్ మిస్ అవుతాము.
ఉమ్.
మళ్ళీ అక్కడ ఏంటంటే పీస్ఫుల్నెస్, ప్రశాంతత ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ
ఈ చికెన్ మటన్ మటన్ కూర ఎప్పుడన్నా తింటావా? చికెన్ మటన్ అట్లా?
ఆ, నేను మటన్ మాకు అక్కడ దొరకడం చాలా కష్టం. నాకు మటన్ అంటేనే విరక్తి ఉండే ఇండియాలో ఉన్నప్పుడు. బట్ అది మటన్ వాల్యూ అమెరికా వెనక తెలిసింది.
మరి అక్కడ ఎప్పుడన్నా ఆడి వెనక పోర్కు ఉంటుంది కదా, అదే పంది కూర ఏమైనా ఉంటుంది కదా, తింటావా ఎప్పుడన్నా?
ఆడికి పోయినా తిందామన్నా దొరుకుతలేదు అన్నట్టు.
అది నేను తినా, ఆహా, తినా.
తినవు కదా. అదే మరి.
అయితే ఇంకొక ఆ, ఎక్కువ అదే దొరుకుతుంది, కానీ మేము తినం.
అక్కడ ఎక్కువ అదే దొరుకుతుందట కదా. ఉమ్.
ఇంకొకటి ఏంటంటే మనము మనకు ప్రశాంతత అనేది ఉంటుంది అక్కడ, ప్రశాంతం. ఇప్పుడు ఇక్కడ ఉన్నాం అనుకో, వర్క్తో పాటు ఫ్యామిలీ టెన్షన్స్, వాళ్ళు వీళ్ళు అది ఇది అని ఉంటుంది. బట్ అక్కడ ఎవ్- ఎవ్- ఏది ఉండదు. బట్ వర్క్ను వర్క్ చేస్తే చాలు, ప్రశాంతంగానైతే ఉంటాము.
ఉమ్.
స్టూడెంట్ లైఫ్లో మాత్రం ప్రశాంతంగా ఉండలేము. అది నేను చెప్పేది.
ఆ.
అంటే అందరు ఏమనుకుంటారంటే అమెరికా పోయారు, అక్కడ ఫోటోలు దిగుతారు, ఎంజాయ్ చేస్తారు అని అంటారు. బట్ అది ఏ- మేము ఎంత కష్టపడి చదువుకొని కాలేజీలో పా
ఆ ఫోటో అంటే ఆ ఫో ఆ ఫోటో వెనక ఎంత కష్టం ఉంటుందో
ఆ, తెలియదు అంటారు.
తెలియదు. కెమెరా తీయాలి, ఫోన్ తీయాలి, తుడవాలి, ఫోటో దిగాలి,
గా కష్టం కాదు బాబా, గా
అంతే కదా.
అంటే అది కాదు, అంటే మేము అనుకుంటారు ఎంత కష్టపడుతున్నాం అని, బట్ ఆ కష్టం వేరుంటుంది.
కష్టం కాదు.
బట్ మేము ఆ కష్టం కనబడనీయం. జస్ట్ అయితే ఇప్పుడు ఇంత కష్టం ఉంది, ఇంత బాధపడుతున్నాం అని చెప్తే ఇంట్లో వాళ్ళు ఫీల్ అవుతారు.
ఫీల్ అవుతాను.
సో అది మాకు మాకు నచ్చది. మేము మా ఇష్టపరంగా వెళ్ళినాం కాబట్టి ఫేస్ చేయాలి, తప్పది.
అవును. ఆ, ఆ. ముఖ్యంగా తల్లిదండ్రులను, ఫ్యామిలీని అయితే ఖచ్చితంగా మిస్ అవుతామని చెప్తా ఉంటారు. ఖచ్చితంగా ఎవరైనా అమెరికా వెళ్ళిన వాళ్ళైనా సన్నీ కూడా అదే చెప్తా ఉంటాడు అనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ మీలాగానే మా ఫ్యామిలీ కూడా మస్తు పెద్ద కుటుంబము, ఇట్లా వాళ్ళందరినీ మిస్ అవ్వడం, ఏమైనా ఫంక్షన్స్ వచ్చినప్పుడు అందరినీ కలవడం అట్లాంటివి అంటూ ఏముండదు ఇక ఫ్రెండ్స్ దగ్గరనే.
ఇప్పుడు నేను అమెరికాలో ఉన్నప్పుడు ఉన్న అన్ని ఫంక్షన్లు అయినాయి. ఇప్పుడు మూడు నెలలు ఇండియాకి వచ్చిన ఒక ఫంక్షన్ లేదు, ఒక రెండు
ఉమ్. ఆ.
అయ్యో
రెండు ఫంక్షన్లు ఉన్నాయి. అది కూడా మనకు అన్రిలేటెడ్ ఫంక్షన్, శారీ ఫంక్షన్.
ఆహా. అయ్యో.
అయ్యో చెప్పరంటే నువ్వు వచ్చే ముందు ఏదైనా పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలని వాళ్ళ సంబంధాలు అక్కనే కాదు, ఓ అక్కడి నుంచే పట్టుకరానంటే ఇక్కడికి.
ఇక మనం అన్నీ అనుకూలంగా వచ్చినాం అనమాట.
అదే.
సో అవన్నీ కుదిరాయి, ఇప్పుడు నడవాయి.
ఆ, నడవై.
ఏమన్నా అంటే నన్నే చేసుకోమంటారు అందుకే.
ఇప్పుడు నువ్వు అనుకోని ఇట్లా ఈ డేట్లో నేను పోతా అని చెప్పేసి బుక్ చేసుకున్నావు కాబట్టి నీకు తక్కువ టికెట్ పడ్డది.
ఉమ్.
సడన్గా రావాలి అంటే నీకు సడన్గా ఏదన్నా
అంటే ఇప్పుడు నీకు ఫోన్ రాను డెబ్బై వేలు పడ్డది అన్నావు కదా, ఇద్దరికి డెబ్బై వేలు పడ్డది.
నాకు డెబ్బై వేలు పడ్డది పోను రాను.
అయితే సన్ సడన్గా రావాలి నువ్వు, ఏదన్నా ఎమర్జెన్సీ ఉంది సడన్గా రావాలి, అప్పుడు నువ్వు రాగలుగుతావా?
రెండు లక్షలు ఉంటుంది టికెట్. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఎట్లా అంటే స్టూడెంట్ గ్రాడ్యుయేట్ అవ్వక గ్రాడ్యుయేట్ అవ్వక ముందే ఆ, పోవడం రావడం పెట్టుకోవాలి. తర్వాత గ్రాడ్యుయేట్ అయినాక నేను ఇండియా పోతానంటే మళ్ళీ బ్యాక్కి రాలేం మనం, ప్రాబ్లం అవుతుంది.
ఆహా.
సో మ్యాక్స్ స్టూడెంట్స్ అందరూ హాలిడేస్లోనే వస్తారు.
ఆ.
ఎవరు ఇట్లా రూల్స్ చాలా. ఇప్పుడు మేము ఎన్నిసార్లు ఆమె ఇండియా వచ్చినా కూడా ఇండియా వచ్చి బ్యాక్ పోంగా పక్కా ఇంటర్వ్యూ ఉంటుంది. అది ఎవరికైనా సరే వాడు వాళ్ళ బార్డర్ ఇంటర్వ్యూ, వాళ్ళ బార్డర్ క్లియర్ చేస్తేనే మనల్ని అడుగు పెట్టనిస్తారు ఎయిర్పోర్ట్ బయట.
ఉమ్. ఉమ్.
అది
ఇప్పుడు నువ్వు అక్కడ ఇప్పుడు ఏమైనా పని చేయొచ్చా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంటికాడ నుంచే పట్టుకుపోతున్నావు పైసలన్నీ?
అంటే నే- ఆ, నేను కాలేజీలో వర్క్ చేస్తా. నేను ఇంక ఇంట్లో నుంచి ఒక్క రూపాయి అడుగుతలేను అడుగుతలేను అంటే
అడుగుతలేవు. నెలకి ఎంత ఖర్చు అవుతుంది నీకు? ఎంత ఖర్చు అవుతుంది?
నాకా నాకు రూమ్ రెంట్ ముప్పై వేలు, నా ఫోన్ బిల్లు ఒక ఎనిమిది వేల వరకు వస్తుంది.
ఎనిమిది వేలా?
ఫోన్ బిల్లు నెల
ఎందుకు జియో వేసుకోపోయినా ఒకటి ఫ్రీ మంచిగా మంచిగా వాడుకో, Jio five G full free మంచిగా ఏదైనా మంచిగా.
అక్కడ అట్లా పనిచేయ జియో
అయ్యో నేను అక్కడ పట్టుకుపోలే కావచ్చు మళ్ళీ మన రిలీజ్ వచ్చారని.
జియో పనిచేయదు. సో అక్కడ నెట్వర్క్ ఉంటుంది. అక్కడ ఎట్లా అంటే లైన్ స్టార్ట్ చేయడం ఉంటుంది. కొన్ని నెట్వర్క్స్ ఉంటాయి ఇట్లా జియో ఎయిర్టెల్ అని అంటే అక్కడ ఏటీఎన్టీ టీ మొబైల్ అని ఉంటుంది. సో ఆ నెట్వర్క్లో ఇప్పుడు మీరు స్టార్ట్ చేసిర్రు అనుకో, మీ మీ వెనుక ఒక ఏడుగురు జాయిన్ కావాలి లైన్లో.
ఏదో టీటీఓ టికెట్.
సో ఎంతమంది ఎక్కువ జాయిన్ అయితే అంత తక్కువ బిల్లు పడుతుంది మనకి అట్లా.
ఓహో, మనం చేంజ్ అయిపోయాను వేరేటోళ్ళని.
ఆ, అట్లా తక్కువ బిల్లు పడుతుంది. అక్కడ అక్కడ లైన్తో తీసుకుంటే ఫోన్లు కొంచెం తక్కువ రేట్కి వస్తుంది, అట్లా ఉంటుంది.
ఇదేందో కథ
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు అట్లా తీసుకున్నాం అనుకో, phone unlocked phone locked phone వస్తుంది. అంటే ఓన్లీ అక్కడనే పనిచేస్తుంది, ఇండియా అయితే పనిచేయదు ఆ ఫోన్.
ఆహా.
ఇప్పుడు నేను తీసుకున్నది అన్లాక్డ్, అంటే ఫుల్ పేమెంట్ కట్టి తీసుకుంటే మనకి ఇండియాలో పనిచేసే ఫోన్ కూడా వస్తుంది.
ఆహా.
సో అది ఇంకా పదివే ఎనిమిది వేలు అది, ఆ, ముప్పై వేలు రూమ్ రెంట్, వైఫై బిల్లు, ఆ, మాకు ఇంకా గ్యాస్ బిల్లే ఉంటుంది.
ఉమ్.
మన ఇక్కడ సిలిండర్ బుడ్డీలు ఉండవు.
ఉమ్.
ఉండే, అదే గ్యాస్ పైపుల నుండే వస్తుందట కదా.
ఉమ్.
ఆ, అదే అది అండ్ అది ఏసీ బిల్లు ఇవి అని మొత్తం కలిపి ఒక యాభై నుంచి అరవై వేల దాకా వస్తుంది.
కొన్ని వీడియోలలో చూసినా, వీడియోలలో చూస్తారు మాకు కూడా.
ఇక మనం మనం ఉంటామా, మనము చిరు ఖర్చు ఉంటుంది కదా, బయట వచ్చే ఖర్చు ఒక సెవెన్ సెవెంటీ ఫైవ్ డెబ్బై వేల సెవెంటీ ఫైవ్ థౌసండ్ దాకా వస్తుంది.
ఆ! ఇప్పుడు నీ మెయింటెనెన్స్, నువ్వు ఒక బ్యాచిలర్ అయ్యుండి నీ మెయింటెనెన్సే డెబ్బై,
సెవెంటీ ఫైవ్ ఎయిటీ, ఇంకా ఎయిటీ వేసుకో రౌండ్.
అది మళ్ళీ రూమ్ షేర్ చేసుకుంటే.
రూమ్ షేర్ చేసుకుంటే ఎయిటీ థౌసండ్, లేకపోతే రెండు లక్షలు మనమే కట్టాలి.
ఆ!
అక్కడ కళ్ళు దొరుకుతుంది ఏమన్నా?
కళ్ళు కళ్ళు అంటే దొరకది, లస్సీ అవి దొరుకుతాయి ఇండియన్ మార్కెట్స్లో.
అంటే లస్సి, కళ్ళు లస్సా అది?
కా స్వీట్ లస్సీ దొరుకుతుంది.
స్వీట్ లస్సి ఎందుకు?
ఇట్లా అని
ఏ మనం మనం అదే కళ్ళు అనుకొని ఫీల్ కావాలి.
కళ్ళు అనుకుని తాగాలి.
ఇట్లా అనిపించిందా సన్నీ అక్కడికి పోయిన తర్వాత? అంటే మన వాళ్ళకి దూరంగా, తల్లిదండ్రులు ఉండరు, మొత్తం అసలు ఎందుకు వచ్చినారా దేవుడా అనే సిచ్యువేషన్ ఎప్పుడన్నా వచ్చిందా ఒక చిన్న సందర్భంలో ఎప్పుడన్నా?
ఆ, అనిపిస్తుంది కొన్నిసార్ కొన్నిసార్లు అనిపిస్తుంది.
ఉమ్.
బట్ మనం ఇప్పుడు ఇక్కడ నేను ఈ హాలిడేస్లో వచ్చి ఇంత స్పెండ్ చేస్తున్నా, అటు ఇటు తిరుగుతున్నా అంటే అది కేవలం అమెరికా అమెరికా వల్లనే. నేను అంత మంచిగా చదువుకున్నా కాబట్టి ఇక్కడికి వచ్చినా కాబట్టి దానివల్లనే నేను స్పెండ్ చేయగలుగుతున్నా.
ఉమ్. ఒకవేళ అట్లాంటి సందర్భాలు ఉన్నా కూడా మనం ఏం దేనికోసం వచ్చినాం, మన టార్గెట్ ఏంది అనేది మనకు గుర్తున్నప్పుడు.
అవును, పోయే ముందు
ఆ, నేను కేవలం ఆ గ్రాడ్యుయేషన్ అక్కడ స్టడీ మంచిగా ఉంటుంది అందుకే వెళ్ళిన.
ఆ, అవునా.
నాకు ఇక్కడ జాబ్ వచ్చింది కానీ చేయలేదు నేను.
మళ్ళీ ఇక్కడ చదువుకున్నావు కదా, మరి ఇంగ్లీషు ఇంగ్లీష్ అంతా కానీ మేమని మంచిగా నచ్చిందా?
అంటే మనం మాట్లాడే తీరు మనమే మాట్లాడతాం, వాళ్ళు మాట్లాడే తీరు వాళ్ళే మాట్లాడతారు. బట్ మన ఇద్దరికి ఒకరికొకరికి అర్థం కావాలి అంతే.
అంతే.
ఉమ్.
ఆహా.
అట్లా మాట్లాడితేనే అమెరికా ఇంగ్లీష్ అని రూల్ లేదు, అది
మరి మనం మాట్లాడేది వాళ్ళకి అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
ఆహాహా.
నాకైతే వాళ్ళు మాట్లాడితే ఏం అర్థం కాదు, ఎందుకంటే నో నో అంటారు.
ఇప్పుడు మనం ఈడ కపుల్ డ్యాన్స్ నార్మల్గా చేస్తాం, వాళ్ళు ఇట్లా తింపుకుంటే చేస్తారు. సో ఈ దీని ఈ మాటలు కూడా అంతే తేడా.
ఆ, కానీ మేమైతే మస్తు ఆశ్చర్యపోయినాం. సన్నీ ఎంత డై హార్ట్ ఫ్యాన్ అంటే ఎంకే టీవీకి ఎన్నో సంవత్సరాల నుంచి ప్రతి ఫ్యామిలీ మెంబర్ పేరు, అసలు మేము తీసిన వీడియో ప్రతి ఒక్క దాని గురించి చెప్తుంటే అయితే మస్తు ఆనందం అనిపించింది. అక్కడ ఎక్కడో ఉండి, అంటే అంత దూరాన్ని ఉండి ఎక్కడెక్కడి నుంచి కూడా, దుబాయ్ నుంచి కానీ అట్లా చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా మా ఫ్యామిలీని చూసి ఆ, మా కుటుంబం లాగానే వీళ్ళు, అరే మన కుటుంబం సభ్యుల్లాగా అని ఇట్లా ఇట్లా ప్రేమ చూపిస్తూ అభిమానాన్ని పెంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
పేరు పేరున ధన్యవాదాలు. మాకు సన్నికి గిఫ్ట్లు తెచ్చినందుకు కూడా చాలా ధన్యవాదాలు అనిపిస్తాయి.
సన్నీ. ఆ.
ఇక అమెరికా నుండి పట్టుకొచ్చిండు, ఇవి పడతాయి కావచ్చు. నాది మాత్రం ఈ టీషర్ట్ మిగులుతుంది.
ఉమ్.
ఈ చాక్లెట్ తింటొడితే ఇది లిప్స్టిక్ పెట్టుకుంటూ వస్తుంది. ఈ టీషర్ట్ మాత్రం ఎవరికి గ్రీన్ ఎప్పటికి గుర్తుండిపోతుంది.
అది సన్నీ ఎట్లా అనిపించింది మరి నువ్వు వీడియోలలో చూసే మా ఇల్లు, అదే గిదే పల్లెటూరు అంటే ఆ గ్రీనరీ అది?
అంటే ఇప్పుడు ఆ, నేను పోయి సంవత్సరం అయింది. నేను పుట్టి పెరిగింది కూడా ఇక్కడనే. మా అమ్మమ్మ వాళ్ళది కూడా విలేజే. సో నాకు అలవాటైన కాబట్టి అలవా సో నాకు ఇష్టమే. నేను ఇష్టపూర్వకంగానే వచ్చిన కాబట్టి నాకు ఇష్టమే.
ఉమ్. ఆ,
ఏదో మనం పోయి పది సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు అయిందని కూడా కాదు కదా.
ఆ,
సో మనం పుట్టి పెరిగింది ఇక్కడనే, ఇక్కడ నుంచే పోయినాం కదా.
అదే అదే
సో అంతే, నాకు ఈ ఫస్ట్ దీనికే ఇష్టం.
ఈ వాతావరణాన్ని ఇష్టపడతాడు అంటే మనం మనల్ని అప్పటి నుండే చూస్తుండ అన్నట్టు.
అదే అదే అవును.
అది
ఆ,
నేను అమెరికా పోయినాక అలవాటు అయినా అంటే కాదు కదా, నేను ఇక్కడ ఉన్నప్పటి నుంచే చూస్తున్నా కదా,
కాదు,
అదే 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 ఆ, ఆ, ఇదండి ఇట్లా.
అంతే.
ఇదివరకు చెన్నైలో ఉండే నాలుగు సంవత్సరాలు చెన్నైలో చదువుకున్నప్పటి నుండి కూడా చూస్తున్నాడు.
ఆ,
ఆ, ఇదండి ఇట్లా రావడం జరిగింది. అట్లనే మేము అమెరికా విషయాలకి ఇట్లా అడిగినాం సన్నీని.
తెలుసుకున్నాం, పోదాం అనుకున్నాం, కానీ ఇక తప్పింది, దారి తప్పింది. ఇక బొమ్మ ఇక బొమ్మ బంద్ పెట్టుకున్నాం మా ఆలోచనల్ని, ఇక గల్లంత చేసుకున్నాము.
ఇంకేమన్నా ఉన్నాయా?
ఆడి పోయి ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు చేసుకున్న వాళ్ళు ఇక్కడ కథం ఇంత చికెన్ బిర్యానీ తెచ్చుకొని కూర్చుండి కమ్మ తింటే అయిపోతుందని మాకు అనిపించింది. ఇది ఐదు వందల రూపాయలు వచ్చేది అక్కడ ఐదు లక్షల రూపాయలు ఎందుకు కథ ఈ తతంగంతో.
కానీ మనము చూడలేని అన్ని చూస్తాం కదా.
ఇక ఎందుకు కళ్ళకి ఇక్కడ నుండి ఫోటోలలో చూస్తాం, వీడియోలలో చూస్తాం, అంతగానం చూసి మనం ఆ కళ్ళతో బంధించేది ఏం లేదు. ఇక్కడే ఉండి సపరేట్ కథ ఆ టీవీలలో చూస్తే కదా మంచి సంబరం అనిపిస్తుంది. ఫోన్లలో సౌండ్ ఎక్కువ పెట్టుకొని చెవులలో పెడితే అబ్బా గల్లర గల్లర అనిపిస్తుంది.
అంతెందుకు, వీడియో కాల్ చేస్తా చూడు.
వీడియో కాల్, అవును నువ్వే వీడియో కాల్ చేస్తావు కదా, కథం అయిపోతుంది.
అవును
అక్కడ ఉండే వీడియో కాల్ చేయి అన్ని చూస్తాం, ఫ్రీగా చూస్తాం.
ఫ్రీ ఫ్రీ.
ఆ, అవును.
ఎందుకు ఐదు లక్షల రూపాయలు ఉట్టిగా దండగా. అమ్మో హద్దు హద్దు అనిపించింది.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, అంటే నాకు ఎక్కువ అంటే నేను నాకు ఒక డౌట్ వచ్చింది, ఇది ఇది అడగాల్సిన డౌట్ అడగాల్సిన. ఇక్కడ మనం బిస్కెట్ are ఏదైనా పడేస్తే చీమలు వస్తాయి కదా, అక్కడ రావు.
ఆ.
అదేంది?
అదేంది?
అక్కడ బిస్కెట్ మనం ఏదైనా పడేస్తే చీమలు రావు, ఏవి రావు తినడానికి.
అయ్యో.
అయ్యో
క- క- బొద్దింకలు నార్మల్గా ఉంటాయి, కానీ బిస్కెట్ దగ్గరికి దానికి దీనికి ఏమి ఉండయి అన్నమాట.
ఆహా. అట్లా కూడా వీటి మీద ఏమైనా ఫైన్ వేస్తే అని కావచ్చు.
అవును, అమెరికాలో వాటికి కూడా ఏమైనా ఫైన్ పడుతుంది అత్తలేవు కావచ్చు.
అవును.
మొత్తానికి అయితే పోయినవు మంచిగా, అక్కడ నీకు నువ్వు బతుకుతాను, కొంచెం ఏదో డబ్బులు సంపాదించుకుంటే నీకు నువ్వు ఖర్చు పెట్టుకుంటాను, అంతేనా సాయి?
ఉమ్.
అంతేనా
ఆ, అంతే.
సన్నీ.
సన్నీ?
ఆ, అంతే.
సాయి వస్తున్నాను మళ్ళా.
ఆ, అది అట్లా దమ్మున దమ్మున ఎటన్నా ఊరికి పోతే ఎంత ఖర్చు అవుతుంది అని అడుగుడు అలవాటు కదా, అట్లా సన్నీని అడిగి తెలుసుకున్నాం అన్నట్టు అమెరికాకి పోతే.
వచ్చినప్పుడు అందరినీ ఇండియాలో అందరినీ అంటే ఇప్పుడు అమ్మ వాళ్ళని చూసినప్పుడు సంబరం అనిపిస్తుందా? సంబరం అనిపించింది కదా అంటే.
యా అంటే ఏ యా, ఏడ్చిన.
అయినా ఈ కాలం ఏడ్చినావా? ఏడ్చినావా?
ఆ, ఆ.
వా, ఎన్నో రోజు రోజు వీడియో కాల్ మాట్లాడవా?
అంటే రోజు అంటే మాట్లాడతాము, బట్ మనకు అఫెక్షన్ అనేది ఉండదు కదా, దగ్గర నుంచి చాలా రోజుల నుంచి చూస్తాం కదా.
ఉమ్, అవును.
అంటే రోజు అంటే రోజు మమ్మీ వాళ్ళతో రోజు మాట్లాడతాం, అమ్మమ్మ వాళ్ళతో ఇంక అప్పుడప్పుడు మాట్లాడతాం అంతే.
ఉమ్, పిల్లల కలలు ఫలించాలి, పిల్లల కలలు నెరవేరాలని వాళ్ళు ఒప్పుకుంటారు, కానీ వాళ్ళ మనసు ఎప్పటికీ బాధ అనుభవిస్తూనే ఉంటుంది.
ఆహా,
అరే మన దగ్గర ఉంటే బాగుండు అన్నట్టు తల్లిదండ్రులకు ఉంటుంది. కానీ వాళ్ళని స్వేచ్ఛగా ఎగరనిస్తేనే కదా వాళ్ళు అనుకున్నది వాళ్ళు చేయగలుగుతారు. ఆ, ఇదండి ఇట్లా సన్నీ రావడం జరిగింది. ఇంకా సన్నీ అయితే అందరినీ ఫ్యామిలీ అందరినీ చూడాలని అనుకున్నాడు. కాకపోతే ఇక్కడ ఉండరు కదా, మేము నలుగురమే ఉంటాం కాబట్టి అట్లా.
అటు ఇటు పోవాలన్నాడు, మా అమ్మోళ్ళ ఇంటికి కూడా పోదామన్నాడు, ఇంకే అందరికి అటు ఇటు పోదామన్నాడు, కానీ ఎటు పోయినా ఎవరు లేరని చెప్పి ఎవరు
ఇంకేమైనా చెప్-
ఆ, డీజిల్ అయిపోతుందని తీసుకోవాలి కార్లో.
ఉట్టిగా తిరిగితే పెట్రోల్ అంత పడుతుంది.
ఆ.
నాకు కూడా అనిపించింది మనసులో, కానీ బయటకు అనలే, ఇక తనకు అర్థమైనట్టున్నది.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా సార్ మా ఎంకేటీవీ గురించి?
ఎంకేటీ గురించి ఏం చెప్తాడు ఇక, గట్లనే ఉన్నాయి వీడియోలో.
ఇంకేముందక్క అంటే ఇక అంటే ఎవరేమన్నా ఏది పట్టించుకోకండి అక్క, పట్టించుకోకండి అక్క, మీరు చేసేది చేస్తూనే ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని ఆదరించే వాళ్ళు అట్లనే ఆదరిస్తారు, తిట్టుకునే వాళ్ళు అట్లనే తిట్టుకుంటారు. తిట్టుకునేటి అన్ని మనం out of coverage area, recycle బిన్లో పోవాలి మనం, అంతే.
ఏదో వాళ్ళ దయ, తిడతారు రెండు ముచ్చాలు తిడతారు కావచ్చు.
ఇప్పుడు నా ఫ్రెండ్స్ కూడా చేస్తారు అక్క బ్లాగ్స్, సో వాళ్ళు ఎవరిని పట్టించుకోరు, వాళ్ళు చేసేది చేస్తారు.
ఆ.
వాళ్ళు చా వాళ్ళు చాలా చేస్తున్నారు, యూఎస్లోనే ఉంటారు వాళ్ళు కూడా.
ఆ.
సో నేను కూడా చెప్పేది ఏదైనా మనం చేసే పని చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఎవరో ఏమో అంటారు అంటే వాళ్ళు మనకేం పెడతలేరు వచ్చి. ఇవి ఇప్పుడు నన్ను కూడా నేను తిరుగుతున్నా చేస్తున్నా అని అంటూ ఉంటారు కొందరు చుట్టాలు, వాళ్ళు వీళ్ళు అంటారు. బట్ వాళ్ళు ఏం నాకు వచ్చి పెడతలేరు, ఏం చేస్తలేరు. ఎందుకంటే అనాల్సిన వాళ్ళు మా మమ్మీ డాడీ, ఎందుకంటే వాళ్ళు నాకు నేను ఇంట్లో ఉన్నానంటే వాళ్ళే. సో వాళ్ళంటే ఏం కాదు, ఎవరు అంటే నేను అసలు పట్టించుకోను, ఎందుకంటే వాళ్ళు నాకు పెడతలేరు, నాకు ఏం చేస్తలేరు, నాది నేను డెవలప్ అవుతున్నా అంతే.
అదే. ఆ.
డెవలప్ అవుతున్నా అమ్మ వాళ్ళ సాయం కూడా కొంచెం చేసి కూడా కొంచెం నువ్వు ఫస్ట్ ఇంప్రూవ్ అని ఇంప్రూవ్ అయ్యి దాని తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి కూడా నువ్వు మంచిగా చేసుకుంటున్నావు.
అంతే, కొంచెమేంది మొత్తం వాళ్ళే. నేను అసలు వద్దన్నారు ఫస్ట్, ఇంట్రెస్ట్ కూడా లేదు, గవర్నమెంట్ జాబ్ ఇది అన్నారు. కానీ నాకు ఇంట్రెస్ట్ ఉండి ఇంకా నేను వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. వెళ్ళినాక చాలా అన్ని నక్షత్రాలు చూస్తున్నాను అనమాట, అరుంధతి నక్షత్రం పాటు. అంత ఈజీ కాదు. ఎవరైతే అమెరికాకి వాళ్ళ పిల్లల్ని పంపిద్దాం అనుకుంటున్నారో ఉంటుంది స్ట్రగుల్ ఫేస్ ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. బట్ స్టూడెంట్ లైఫ్ ఫేస్ చేసినాకనే మంచిగా సెట్ అవుతాం. సో అది ఆలోచించుకొని రండి. ఏదో మేము అమెరికాలో ఉండేటోళ్ళు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడతారు, ఫోటోలు పెడతారు అని ఇవి చూసి కాకుండా తర్వాత వాళ్ళని అడిగి తెలుసుకొని రావాలని నేను చెప్తున్నా. ఇంకా రెస్ట్ ఆల్ మీ ఇష్టం. ఆడపిల్లలు అయితే పెళ్లి చేసుకొని వస్తారు, అది ఆల్మోస్ట్ వాళ్ళకి అమెరికా సంబంధాలు ఉంటాయి ఎట్లయినా వాళ్ళ మాస్టర్స్ చేసి, బట్ వాళ్ళది వాళ్ళు డెవలప్ అవుతారు.
ఉమ్.
బట్ నేను ఏమంటా అంటే ఎట్లా వచ్చినా కూడా స్ట్రగుల్స్ తప్పవు అమెరికాకి.
అంత ఈజీ కాదు, అన్నీ తట్టుకోగలగాలి మనం అక్కడ ఉన్న రూల్స్కి అన్నీ. మళ్ళీ టైమింగ్స్ కూడా చాలా చేంజ్ ఉంటుంది కదా బాబా. ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు అక్కడ అక్కడ వాతావరణం తట్టుకోవాలి.
అవును,
కొందరికి అసలు పడుతుంది, కొందరికి మొత్తమే పడదు. అట్లా అవన్నీ ఉంటా ఉంటాయి. ఆ, ఇదండి.
నా ఫీలింగ్ ఏంటంటే మొత్తం ఇక్కడనే ఉండాలి, అంటే మన దేశంలో ఉండాలి, మన దేశాన్ని డెవలప్ చేయాలి అంటే ఇట్లా అనిపిస్తుంటుంది నాకైతే, ఇట్లా అనిపిస్తుంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ ఉన్నాం, ఇక్కడ పుట్టినాం, ఇక్కడ పెరిగి ఇక్కడనే పెరగాలి, మన తల్లిదండ్రుల దగ్గరనే ఉండాలి అనే ఒక ఫీల్ ఉంటుంది. సన్నీ కూడా చదువుకొని రా చదువుకొని వచ్చి ఇక్కడనే పని చేయాలని అయితే కోరుకుంటాను నేనైతే. ఎందుకంటే మన దేశాన్ని డెవలప్ చేసుకోవాలి, మనం ఇక్కడ ఉండాలి, మన తల్లిదండ్రులు మన ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనం టక్కన రియాక్ట్ అయ్యేటట్టు, తల్లిదండ్రులకి రియాక్ట్ అయ్యేటట్టు ఉండాలని నా ఉద్దేశం అనమాట.
ఉమ్.
అది ఇంక నేనైతే ఏం చెప్పలేను. అక్కడ పోయి చదువుతున్నందుకైతే హ్యాపీ, మంచిగా చదువుకోవాలని అనుకుంటానా.
ఆ, ఇంతే అండి వీడియో. ఇట్లా సరదా సరదాగా
ఇవి ఇక లాస్ట్ ముచ్చట, ఇక చాక్లెట్లు కూడా తింటానా నేనైతే.
తింటాం.
చాక్లెట్ రుచి చూస్తాను, అప్పుడు వాసన కమ్మగా వస్తుంది.
అమెరికా నుంచి వచ్చిన చాక్లెట్లు.
అమెరికాలో నచ్చిన చాక్లెట్ నేను ఎప్పుడు తినలేదు అమెరికా చాక్లెట్, అందుకని ఒక చాక్లెట్ తింటా. నువ్వు కూడా తిను సన్నీ.
నేను తిని తిని బోరు కొట్టింది నాకు.
వాళ్ళు అప్పటి నుండి ఇటు పక్కన చూస్తాడు, ఒకటి ఇత్తరాయ్యారు నాకన్నట్టు.
అయ్యి
ఆ, ఆ, బాదం బాదం ఉంటుంది. ఇంతే అండి వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you, bye.
Thank you, bye bye.